Hello friends, welcome to the Sree's Diary channel. ఈరోజు మనం తాళపత్ర నిధి గురించి తెలుసుకుందామండి. ఆలయాల్లో రావి చెట్టు, వేప చెట్టు ఎందుకుంటాయి అంటే, దేవాలయాల్లో రావి వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును శ్రీ మహావిష్ణువుగాను, వేప చెట్టును లక్ష్మీదేవిగాను భావించాలని శాస్త్రాలు, వేదాలు చెప్తున్నాయి. ఈ జంట వృక్షాలను పూజించి ప్రదక్షిణం చేయటం ద్వారా అనేక దోషాలు తీరి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు. శనిదోషం ఉన్నవారు రావి చెట్టుకు పూజ చేయాలి. నమస్కరించి కౌగిలించుకుంటే అనేక దోషాలు పోతాయి. ఈ రావి చెట్టు క్రిందే బుద్ధుడికి జ్ఞానోదయమైంది. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ చెట్టు క్రిందే విశ్రమించి వైకుంఠాన్ని చేరారు. అలాగే వేప చెట్టు గాలి ఎన్నో జబ్బులు దూరం అవుతాయి. పవిత్ర ప్రదేశంలో పవిత్రమైన వృక్షాలు ఖచ్చితంగా పెంచుతారు. ఒక్కొక్కసారి వాటికవే ఉద్భవిస్తాయి కూడా. రావి చెట్టు గృహ పరిసరాల్లో ఉండరాదు. కానీ వేప చెట్టును ఇంటి ముందు కానీ వెనుక వైపు కానీ నాటుకోవాలి. ఇంటి ముందు వేప చెట్టు ఉంటే వైద్యుడు ఉన్నట్లే అని సూక్తి. దీపారాధనలో తెలిసి తెలియకుండా చేసే కొన్ని పొరపాట్లుంటాయి చూడండి. స్టీలు కుందుల్లో దీపారాధన ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. అగరబత్తితో వెలిగించాలి. ఒక వత్తి దీపాన్ని వేయరాదు. ఏకవత్తి శవం దగ్గర మాత్రమే వెలిగిస్తారు. దీపారాధన కుందుకి 3 చోట్ల కుంకుమ పెట్టి అక్షింతలు వేయాలి. సాధారణంగా ఆలయాల వద్ద నల్లదారాలు అమ్ముతూ ఉంటారు. వాటికి అర్థం ఏంటి అంటే, గృహంలో పూజ చేసిన తర్వాత కట్టుకునే తోరం లాంటివి నల్లదారాలు. దేవాలయాల వద్ద దీన్ని ధరించటం పుణ్యకార్యమే. కాశీదారము, తోరము అని పిలిచే వీటిని ధరించటం ద్వారా ప్రయాణ దోషాలన్నీ పోతాయి. శుభప్రదంగా మళ్ళీ మన ఇంటికి చేరుస్తాయి. సర్వగ్రహాలకు శాంతి మరియు దిష్టి కూడా వదులుతుంది. ప్రయాణ సమయాల్లోనూ పుణ్యతీర్థాలలోనూ తెలియక అనేక తప్పులు చేస్తాం. వాటిని పోగొట్టేవే నల్లదారాలు. మనం కొన్నింటిని ఎన్నటికీ తిరిగి పొందలేము. అవి ఏంటంటే గతించిన కాలము, పెదవి దాటిన మాట, చేజారిన అవకాశము తిరిగి రావు. తిరిగి వాటిని మనము పొందలేము. మన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే అనర్థాలు జరగవు. అవకాశాలు అరుదుగా వస్తాయి. వాటిని వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి మనం. రామనామ మహిమ గురించి తెలుసుకుందామండి. విభీషణుడు ఒక కార్యం కొరకు శ్రీరామునికి ఒక సందేశం పంపదలచి సేవకుని పిలిచి వెళ్ళి రమ్మంటాడు. ఆ సేవకుడు తాను అంత పెద్ద లంకా సముద్రాన్ని దాటలేని నేను అయోధ్యని ఎలా చేరగలగాలి, తన దగ్గర అలాంటి శక్తి లేదని చెప్తాడు. దానికి విభీషణుడు ఒక పత్రం ఇచ్చి ఇదే సముద్రాన్ని దాటిస్తుందని, మళ్ళీ నా వద్దకు వచ్చే వరకు విప్పి చూడరాదని చెప్తాడు ఆ సేవకుడితో. సేవకుడు ఆగు మేఘాల మీద ఆకాశగమనం చేస్తూ ఉంటాడు. సముద్రాన్ని దాటుతూ దాటుతూ ఆ పత్రంలో అసలు ఏముందా చూద్దామని ఆ పత్రాన్ని విప్పుతాడు. అందులో శ్రీరామ అని ఉంది. ఓ సింతేనా అనుకున్నాడో లేదో టప్పనే సముద్రంలో పడిపోతాడు అతను. రామనామాన్ని మనం ఎంత నమ్మితే అంత శక్తి వస్తుంది. అంతేకాదు, నమ్మకమే మనిషికి బలమైన శక్తి. వినాయకుడికి వాహనంగా ఎలుక ఎందుకు అయ్యింది అంటే, మహాక్రూరుడైన మూషికాసురుడనే రాక్షసుడు మానవులను, మునులను, తపస్సు చేసే వాళ్ళను అనేక బాధలకు గురి చేస్తూ ఉంటుంటే వినాయకుడు ఆ రాక్షసుని నిగ్రహించి తన వాహనంగా చేసుకుంటాడు. అప్పుడు స్త్రీలు భగవంతునికి సాష్టాంగ నమస్కారం ఎందుకు చేయకూడదంటే, భగవంతునికి సాష్టాంగ ప్రణామం పురుషులు చేయవచ్చు. తమ 8 అంగాలను, అష్ట అంగాలను అనగా వక్షస్థలము, నుదురు, 2 చేతులు, 2 కాళ్ళు, 2 కనులు భూమిపై ఆంచి నమస్కరించవచ్చు. కానీ స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయాలనుకున్నప్పుడు ఉదరము నేలకు తగులుతుంది. ఆ స్థానంలో గర్భకోశం ఉంటుంది. ఇలా చేయటం వల్ల గర్భకోశానికి ఏదైనా కీడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ధర్మశాస్త్రాల్లో, ఇతిహాసాల్లో స్త్రీలను మోకాళ్ళపై ఉండి నమస్కరించాలని చెప్పారు. ఇంకా చేయగలిగితే నడుం వంచి ప్రార్థించవచ్చు. గణపతిని నిమజ్జనం ఎందుకు చేస్తారంటే, పెద్ద పెద్ద విగ్రహాలతో రంగరంగ వైభోగంగా వినాయక చవితిని 9 రోజులు లేక 11 రోజులు చేసి నదిలోనో సరస్సులోనో నిమజ్జనం చేస్తారు. దానికి ప్రధాన కారణం పూజ చేసిన వినాయక విగ్రహానికి యంత్ర ప్రతిష్టాపన ఉండకపోవటము. అలాగే ఉంచితే కొన్నాళ్లకు విగ్రహ రూపురేఖలు మారవచ్చు, అది దోషం. దానితో పాటు గణపతిని అలా వీధుల్లో ఉంచి పూజించటానికి దేశభక్తికి సంబంధించిన విషయము అదొకటి ఉంది. తొలుత బహిరంగంగా పూజలను చేసిన వారు బాలగంగాధర తిలక్. హిందువులందరిది ఒకే మాటగా ఎలుగెత్తి చాటాలని, స్వాతంత్రం కావాలని ఉద్యమం నడిపించి వినాయక చవితిని వాడవాడలా బహిరంగంగా చేయమని చెప్పి దాన్ని ఆచరణలోకి తెచ్చిన వారు స్వతంత్ర సమరయోధుడు బాలగంగాధర తిలక్. అప్పటి నుంచి గణపతి ఉత్సవాలు భారతదేశమంతటా రంగరంగ వైభవంగా వీధుల్లో జరుగుతున్నాయి. ఉదయాన్నే నీరు తాగటం ఎందుకు అంటే, ఉదయాన్నే లేవగానే 10 ద్రోసల నీరు త్రాగటం మంచిది. పెద్దలకి పిల్లలకి ఉదయాన్నే నీళ్లు త్రాగటం అలవాటు చేస్తే వారి జీవితాంతము అజీర్తి, మూత్రపిండాల వ్యాధులతో బాధపడకుండా ఉంటారు. రాగి చెంబుతో నీరు త్రాగితే ఎలాంటి మలబద్ధకము ఉండదని ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. భగవంతుని పూజకు ఏ పువ్వులు శ్రేష్టమైనవంటే, పరమేశ్వరుని పూజలకు జిల్లేడు, గన్నేరు, మారేడు, తుమ్మి, ఉత్తరేణి పువ్వులు జమ్మి ఆకులు, జమ్మి పువ్వులు, నల్ల కలువలు మంచి. మారేడు నందు శ్రీ మహాలక్ష్మి, నల్ల కలువ అందు పార్వతీదేవి, తెల్ల కలువ నందు కుమారస్వామి, కమలం నందు పరమేశ్వరుడు కొలువై ఉంటారు. అలాగే చదువుల తల్లి సరస్వతీదేవి తెల్ల జిల్లేడులో, బ్రహ్మ కొండవాగులో, గణపతి కరవీర పుష్పంలో, శివమల్లిలో శ్రీ మహావిష్ణువు, సుగంధ పుష్పాల్లో గౌరీదేవి ఉంటారు. అలాగే శ్రీ మహావిష్ణువుని అక్షింతలతోనూ, మహాగణపతిని తులసితోనూ, తమాల వృక్ష పువ్వులతో సరస్వతీదేవిని, మల్లె పువ్వులతో భైరవుణ్ణి, తుమ్మి పువ్వులతో మహాలక్ష్మిని, మొగలి పువ్వులతో శివుణ్ణి, మారేడు దళాలతో సూర్యభగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లోనూ పూజించరాదు. జంతువుల నుంచి కూడా మనం కొన్ని నేర్చుకోవాల్సి వస్తుందండి. అవేంటంటే, కొంగ తన ఆహారాన్ని దేశ వాతావరణం ప్రకారంగాను కాలానుగుణంగాను తీసుకుంటుంది. మానవులు కూడా అలా చేస్తే మంచిది. అలాగే కుక్క అవసరమైనంత భుజించుట, అల్ప సంతోషి, చక్కటి నిద్ర, తగు సమయాన నిద్రపోవుట, నిద్రలేచుట, నమ్మిన బంటుగా ఉండుట, పరాక్రమాన్ని కలిగి ఉండుట చేస్తుంది. ఈ ఆరు గుణాలు మనం కుక్క నుంచి నేర్చుకోవాలి. అలాగే గాడిద గురించి ఏం నేర్చుకోవాలంటే, మోయలేని బరువును కూడా మోస్తుంది, ఏ వాతావరణాన్ని లెక్క చేయదు, బాగా పనిచేసి అలసి సొలసి సుఖంగా ఉంటుంది. ఈ మూడు గుణాలు గాడిద నుంచి నేర్చుకోవాలి. సాధారణంగా ముగ్గురు వెళుతుంటే శుభకార్యాలకి, చర్చలకి ముగ్గురు వెళ్ళకూడదు అంటుంటారు. ఈ విషయాన్ని మనం చాలాసార్లు విని ఉంటాం. ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ముగ్గురు వెళ్ళకూడదు అంటే ఏ శుభకార్యం కోసమో మరో కార్యం కోసమో ముగ్గురు వెళితే మార్గ మధ్యలో మాటల్లో అభిప్రాయ భేదాలు రావచ్చు. ఒకరితో ఒకరు మాది సరైనదంటే మాది సరైన వాదనకు దిగవచ్చు. అప్పుడు కార్యం వదిలి గొడవకి దిగుతారు. అదే ఇద్దరైతే ఒకరినొకరు సర్ది చెప్పుకుంటూ సరిచేసుకుంటూ వెళ్ళి కార్యాన్ని శుభప్రదంగా చేసుకుని వస్తారని అర్థం.